Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మరి ఇరవై ఆరవ వాక్యాన్ని చదువుదాం. సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యాన్ని చదువుదాం. దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడుగా ఉందువు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యములో దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు అని ఇక్కడ రాయబడి ఉంది. ఆలోచించండి, మరి మనము దయ కలిగి ఉన్నప్పుడు మన మీద ప్రభు దయ చూపిస్తాడని దేవుని వాక్యము ఈ వాక్యంలో నా దేవుని బిడ్డలారా మరి చూపెడతా ఉంది. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క దయ ఎవరి మీద ఉంటుంది? దేవుని యొక్క దయ మనకు అవసరమా అనంటే, మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి యెరూషలేములో ఉన్నటువంటి దినములలో ఆయనను గురించినటువంటి వాక్యం అంటే అదే, ఆయన వయస్సు యందు జ్ఞానమందు మనుషుల దయలో దేవుని దయలో ఆయన వర్ధిల్లెను అని రాయబడి ఉంది. చాలామంది కూడా నాకు ఎవరి దయా దాక్షిణ్యాలు అవసరం లేదండి అని అనుకుంటా ఉంటారు. కానీ నేను అంటాను, ఎవరి దయ నీ మీద ఉన్నా లేకపోయినా దేవుని దయ మాత్రం మన మీద ఉండాలి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, దేవుని దయ మాత్రం మనకు చాలా చాలా అవసరం అండి. గమనించండి, ఎస్తేరు చిన్ననాడే తన యొక్క అన్న తన యొక్క అమ్మా నాన్నలను కోల్పోయినటువంటి ఆ అనాథ కలిగినటువంటి అమ్మాయిని మరి రాజు ఆ అమ్మాయి మీద, ఆ యవనస్తురాలు మీద దయను కలిగినట్లుగా వాక్యం చూపిస్తూ ఉంది. నేను అంటాను నా దేవుని బిడ్డలారా, ప్రభు దయ మనకు అవసరం కనుక, దేవుని యొక్క దయ లేకపోతే మనం బ్రతకలేము కనుక, దేవుని దయ మనకు ఉండాలి అని అంటే మనము ఏమై ఉండాలి అంటే మనం మొదట దయగలిగిన వారి వారిగా మనం ఉండాలి. అందుకనే కదండి అక్కడ వాక్యం అంటుంది, దయగల దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు. మనం ఇతరుల పట్ల దయ చూపించకపోతే దయగలిగిన మాటగా కానీ, ప్రేమించే మాటగా కానీ, నా దేవుని బిడ్డలారా మరి ఇతరులను మనము అభిమానించకుండా సహాయం చేయలేక ఇలా మనం ఉంటే దేవుని దయ మనకు ఉండదండి. దేవుని దయను మనం కోల్పోతామండి. కనుక దేవుని దయ కొరకు ఈ లోకంలో మనము దయగలిగిన మనసును మనం ధరించుకోవాలి. హల్లెలూయా. కనుక మనం దయ కలిగి ఉండటం వల్ల దేవుని దయ మనకు ఉంటుందని ఈ వాక్యములో మరి సెలవిస్తా ఉంది. కనుక ఈ రోజున నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దయ మన మీద, మన కుటుంబాల మీద, మన పిల్లల మీద ప్రభు ఉంచినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు యేసయ్య. ఈ ఉదయకాలం మందు నా ప్రభా మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకే స్తోత్రాలు. దయగలిగిన వారి ఎడల అయాను దయ చూపించే దేవుడు కనుక నా తండ్రి మీరు కృపనిచ్చి నడిపించమని, ప్రభా మీరు సహాయం చేయమని, అయా మా మీదనైనా నీ దయను నా ప్రభా అయా మీరు దయచేయమని యేసు నామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.